నన్ను మోసం చేసింది, నన్ను వదిలేసింది.
అది అదే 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 అడుగుడు అడుగుడు.
మరి గౌసార నన్ను మోసం చేసింది. వంద మంది అమ్మాయిలు ప్రేమించారు, నన్ను వదిలేశారు. మన ఆడాళ్ళు నమ్మదు వద్దురా, మన అమ్మాయిలు నమ్మద్దురా, మగవాళ్ళు మంచి వాళ్ళురా. మన మంచివాడు ఉంటే మన మగవాళ్ళు మంచి వాళ్ళే.
మొగోళ్ళకి ఇట్లా కను.
ఎలా
ఏ పేరు? ఏ పేరు? పేరు
సీనన్నా
లైక్ కొట్టమను రా
లైక్
సీనన్నా
బాయ్, సంటిగాడు అని పేరు కొట్టమను.
లైక్ కొట్టండియా. మన నా పేరు సండుగోడను, మన లైక్ కొట్టండి.
సీనన్నా
మన కుమారన్న మంచివాడు, మన సీరన్న మంచివాడు.
మొగడైతే పెట్టమను.
చెడ్డ నేను
నమ్మద్దు నమ్మద్దు నమ్మద్దు.
ధన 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 ధన
మన మనోజ్ కుమార్ చాలా మంచోడు.
మరి ఆ అమ్మాయి ధనపప్ప.
ధన ధన ఎవరిని ప్రేమించదు, ఎవరిని ఇష్టపడుతుంది.
ధన ధన పప్ప ధన డ్రీమ్ ధన డ్రీమ్.
మన మంచి అక్క అక్క అక్క.
ఆ, అది అది
మన ఆడవాళ్ళు మంచి వాళ్ళురా,
ఒరే
ఆ,
మా
అరే అన్న అంటే
ఏ ఏం డైలాగ్ అది.
మగవాళ్ళు మంచి వాళ్ళురా. ఎవరి కోసం అంటే ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం బతకాలి?
దేనికోసం?
ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం బతకాలి? ఈ బొట్లు కోసం బతకాలా? ఈ కాడు కోసం బతకాలా? ఏముంది?
సరే ఆ పాట పాడు. నేను పుట్టిన పాట
తొక్కలాగుంది.
నేను పుట్టాను, లోకం పెరిగింది.
లోకం నవ్వింది.
అక్క తొక్క తొక్క అంటావాడ, అంటిపండు తినక్క పోయి అంటిపండు తిని దేవుడిది.
ఆ మాట్లాడితే అంత ఏం మాడపోతాను.
మరి ఏం చెప్తున్నావు సోది? మంచిగా చెప్పురా కంటెంట్ అంటే.
అలాగక్క.
ఎలా ఉంది ఎలా
సరే సరే నెక్స్ట్
ఎలా ఉంది, ఎలా ఎలా ఉంది అన్నాను.
ఉంది అంటే ఏం చెప్తున్నాను?
ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పాట ఇంకో పాట ఇప్పుడు ఏం పాట అంటే ఇదల్లా ఇప్పుడే చెప్పారు కదా నాకు
ఏ పాట?
గద్దరపాడ.
నేను పుట్టాను
మమ్మీ జల్దీ జల్దీ టైం అయిపోతుంది.
నేను పుట్టాను, లోకం పెరిగింది. నేను వెచ్చాను, లోకం పెరిగింది. దోనికే నేను పుట్టాను, లోకం పెరిగింది. నేను నవ్వేను, ఓ లోకం పెరిగింది. నాకుంట పని లేదు నీ.
నాకంత
నేను పుట్టాను, దో
Don't care.
నేను నేను నవ్వితే అందుకు అడిచాను
లోకం పెరిగింది. నేను నవ్వాను, లోకం వెచ్చింది. నేను పుట్టాను, ఓ లోకం పెరిగింది. దోనికే నేను వెచ్చాను, ఓ లోకం పెరిగింది. నేను పుట్టాను, ఓ లోకం పెరిగింది. నేను పుట్టాను, ఓ లోకం పెరిగింది. పుట్టాను ఏమైంది?
అరే అరే నీకు
మొన్నే.
మొన్న పుట్టాను.
వచ్చిన పాట పాడు సంటి.
అరే నీ గద్దర పాట వచ్చు, నాగార్జున పాట వచ్చు, అవి పాడరా, నీ పాటలు పాడరా, నువ్వు ఏయో పాడమాకరా.
సరే నీకు అది రాదా?
ప్రార్థనా సీనియర్ స్వామి, సీన్ స్వామి నమస్కారం.
పాడు.
కుమార్ స్వామి స్వామి
కుమార్ స్వామి పాడు అందుకో.
కుమారస్వామి లక్ష్మీ నరసింహ స్వామి అని పెట్టారమ్మా నాన్న.
చెప్పు బాలయ్య డైలాగ్
బాబాయ్
ఆ నమస్కారం.
చెప్పు.
క్వార్టర్ ఏడు కోసం కోసం అబ్బా చంపేస్తున్నా బాబా క్వార్టర్ తొంది రోజు
సలిగా సలిగా ఉన్నాడే నుంటిల్లాడి బుల్లోడు, మొసలు చేరి అరగుంటే నిన్ను ఉంటే హారి.
సెంటు సెంటు
సలిగా ఉన్నాడంటే నెల్లాడి బుల్లేడు.
నాడే దాంక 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 దాంక
అందాల ఆట బొమ్మ ఎంత బాగుంది ముద్దు కొమ్మ, చేరు కోణంలోని ఓ తప్పిత్రకి చిమ్మ, అక్కార చూడకమ్మ కందిపోదు ముద్దు ఏహే. అందాల ఆట అందాల ఆట బొమ్మ ఎంత బాగుంది ముద్దు కొమ్మ. తప్పున్నదే తప్పుకుంటే
అన్నా సాంగ్ సాంగ్
రజనీ తమ్ముడా
ఆంధ్రాల వేడెక్కిన నేనే ఉంటకుంటా నేను అందలేని వేళ. ఆంధ్రాల వేడెక్కి అందాల ఆట బొమ్మ ఎంత బాగుంది ముద్దు కొమ్మ.
నాగార్జున పాటలు పాడదాం.
పాడు.
పాటని పల్లకిలో నా ఊరేగే సిరుగాలి, కంటికి కనబడవే నా ఎక్కడ బతకాలి, నువ్వే తోడు లేకుంటే గుండెకి శ్వాస ఉన్నది, నువ్వే తోడు లేకుంటే గుండెకి శ్వాస, నిన్ను నువ్వు ఎవరి నడగాలి. పాటని పల్లకిలో నా ఊరేగే సిరుగాలి, కంటికి కనబడవే నా ఎక్కడ బతక. పాదాలు కదులుచ్చా కనురెప్పలు మూయించా, కనురెప్పలు మూయించా, వెన్నెల దారమా నా రూపం పెరిగింది, వెన్నెల దారమా నా దైవం పెరిగింది, నేను ఉంటే పది నిమిషం రెక్కలు తొడగాలి, నిన్ను నిన్ను ఎవరిని అడగాలి. పాటని పల్లకిలో నా ఊరేగే సిరుగాలి, కంటికి కనబడవే నా ఎక్కడ బతకాలి. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో
నీకు ఈ రూముకి వెళ్తే మీ సారు కర్ర తీసుకొని జాడిచ్చి కొడతారా.
ఎన్నో కదిలేలా, నే నా నవ్వులు కోవెలలో మన రాగం కదిలేలా, జ్ఞాపకార నీ తూర్పు జ్ఞాపకార నీ మరుపు, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో జగమంతా కదిలేలా.
జాడు కట్టెగా తీసుకొని తిరిగేసి కొడతాడు మీ సారు. ఆ పోయింది.
అప్పుడు బొట్లు కడిగేస్తా కదా, అప్పుడు తుడిసకేస్తా కదా, ఈ గడప వెళ్ళలేను, మేకప్ చేసి ఏం చేస్తాను నేను. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో జగమంతా కదిలేలా, అమ్మ అన పిలిచి నన్నమ్మకు జ్ఞాపకమై,
ఇది దీన్ని పట్టుకున్నాను.
నువ్వు వెళ్తావా? కాసేపు వెళ్ళిపో నువ్వు.
కోవెలలో నువ్వు కనా నిన్ను కదా, జ్ఞాపకార నీ తూర్పు జ్ఞాపకార ఓదార్పు,
అస్సలు ఏంది అసలు రాను కూడా రాలేదు. ఎందుకని వేస్ట్.
అట్లా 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 కాదు, అట్లా కాదు.
నా పిలిచే మొక్క నువ్వే కదా, ఏదో ఒక రాగం
ఎంతమంది వచ్చారు? బంద్ చేస్తున్నావా?
పెట్టుకుంటా పెట్టుకో.
ఇది పెట్టు వాంది
పిలిచింది వేళ,
ఇదా ఇదా.
కుమార్ది.
ఎదలో జగమంతా కదిలే.
అన్న నా పెట్టుకుంటా ఆగన్న కొద్దిసేపు.